హలో అండి. Welcome back to our channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి చింత చిగురు ఎండు చేపలు. నేనే నిజంగా చెప్తున్నా, ఎండాకాలంలో వచ్చే అప్పుడప్పుడు కురిసే ఈ వర్షాలకి చింత చిగురు ఉంటుందండి. నిజంగా చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇది ఎప్పటినుంచో నేను తెచ్చుకుందాం అనుకుంటున్నాము. కాకపోతే దీని రేటొచ్చేసి మటన్ రేట్‌తో ఈక్వల్‌గా ఉందనమాట. సో, దాన్ని తెచ్చుకునే బదులు మటన్ తెచ్చుకోవచ్చు కానీ మా ఇంట్లో వాళ్ళు, లేదు నేను ఎట్లైనా తినాలని నేను. సో, ఫైనల్‌గా అయితే ఫైట్ చేసేసి మరీ తెచ్చేసుకున్నా. వండుకున్నా. దీని టేస్ట్ ఎలా ఉంటుందంటే నిజంగా దీని లవర్స్‌కే అర్థమవుతుంది. చింత చిగురు, కడ్డి చేపలు, చింత చిగురు చింత చిగురు దేంట్లో ఏసినా సూపర్ ఉంటదండి బాబు. దాని టేస్ట్ నిజంగా, నిజంగా అంటే నిజంగా చాలా బావుంటుంది. అమ్మో! చెప్తుంటేనే నోరూరుతుంది నాకు. ఫైనల్‌గా అయితే కర్రీ చేసేసా. ఇది మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. వెంటనే అయిపోతుంది. తొందరగా మగ్గిపోతుంది కాబట్టి పెద్దగా ఆహ్, వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఆహ్, హ్యాపీగా వండేసుకున్నా, తిన్నా. నిజంగా చాలా బావుందండి బాబు. మీరు కూడా ట్రై చేయండి.